హాయ్ హలో ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ సండే. మా ఇంటి దగ్గర అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వచ్చానని చెప్పాను కదా. అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఫ్లవర్స్ అయితే పూసాయి ఫ్రెండ్స్. గులాబీ చెట్లు 4 అయితే ఉన్నాయి. 2 అయితే పింకు, ఒకటి వైట్, ఒకటి అన్నమాట. మల్లె చెట్టు ఇప్పుడైతే పూస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అమ్మ వచ్చి మొక్కలు అయితే తీస్తుంది. ఒకసారి ఆ వీడియో అయితే చూసేయండి ఫ్రెండ్స్ పూర్తిగా. ఈ పువ్వుల్ని ఏమంటారో కామెంట్ చేయండి. మేమైతే గడ్డి లిల్లీ మొక్కలు అంటాము.
ఫ్రెండ్స్ ఇక్కడైతే మొక్కలు తీస్తున్నాము చూడండి.
ఇక్కడైతే అమ్మ చూడండి.
మా అమ్మ ఈ చెట్టు అయితే తీస్తున్నాము వేరే చోట వేస్తాకి. లిల్లీ చెట్లు ఫ్రెండ్స్. ఈ ఆకు మీకు తెలిస్తే కామెంట్ చేయండి. ఇది చూపిస్తాను చూడండి చెట్టు పీసెస్. ఫ్రెండ్స్ ఈ చెట్టు మీకు తెలుసా? తెలిస్తే కామెంట్ చేయండి. ఇదిగోండి పువ్వులు కూడా ఉంటాయి. ఇది గాడిద గడపాక అంటారు, లేడీస్ సంబంధించింది. వైట్ గడ్డ అవుతుంది కదా, దాని గురించి వాడతారు. పైగా దురదలు ఇన్ఫెక్షన్ ఏమి రాకుండా ఇటువంటివి అయితే వాడతారు ఫ్రెండ్స్. చూడండి, దీని పేరు వచ్చి గాడిద గడపాక అంటారంట. ఇప్పుడు దుంపలు చూడండి, ఉల్లిపాయ లాంటి దుంపలు, కానీ ఉల్లిపాయలు కాదు. అమ్మ ఉల్లిపాయలాను నచ్చమే అడుగు. చూడండి ఫ్రెండ్స్, ఉల్లిపాయ టైప్లానే ఉంది. ఇదైతే మా వీధిలో ఒక అన్నయ్య ఇచ్చాడనమాట. ఈ పొదల పొదల కింద ఇదిగోండి, ఇదో పొద, ఇలా పొద పొదల కింద ఉన్నాయి. ఇదిగోండి ఈ పొదల పొదల కింద పోసేసినమాట. ఇవి అది కనిపిస్తుంది కదా, ఇంకో పక్కన వేద్దామని తీస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, అమ్మ అయితే తీస్తుంది. జామ చెట్టు ఏరొచ్చేసింది అడ్డు. ఇట్లానా మా ఇంటి నుంచి ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. చూపించాను కదా ఒక వీడియోలో. ఇది వీడియో ఫ్రెండ్స్ మా చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి దుంపల మాట. ఈ చెట్టు పేరేంటో తెలియదు కానీ మేమైతే లిల్లీ మొక్క అంటున్నాము. అమ్మాయి చూడమ్మా, ఈ చెట్టు పక్కన ఎలా వచ్చిందో, పిండిలాగా వచ్చింది. ఇదిగోండి ఫ్రెండ్స్ పువ్వులు అయితే, ఇదిగో పువ్వు అయితే ఇలా ఉంటుంది. ఈ చెట్టు ఏం తెలిస్తే ప్లీజ్ కామెంట్ చేయండి తెలిస్తే కనుక. మేమైతే లిల్లీలు అంటున్నాం మరి.
ఇదైతే గడ్డి లిల్లీ. ఇదైతే మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. ఒకటి వేసాం, ఇదిగోండి లైన్. అమ్మ నేను వేసాను అప్పుడే. చూడండి ఫ్రెండ్స్, ఈ విధంగా వేసాం. ఇప్పుడు ఈ వర్షం కురిస్తే చాలు మొక్కలు వచ్చేస్తాయి. ఇదిగోండి మనం వర్షం కురిసింది మొగ్గేసింది. ఇదిగోండి వర్షానికి అయితే ఇరుస్తాయి, వర్షాల్లోనే పోస్తాయి అన్నమాట. ఈ విధంగా ఉంది. ఈ పట్టుకెళ్ళిపోయి మనం వేరే చోట అయితే వేయాలి ఫ్రెండ్స్. తీసాం, తొలి కట్టుకెళ్ళి తొలుగుతో అయితే వేయాలి మొక్కలు. చూపిస్తాను రండి ఫ్రెండ్స్, వీడియో మీరు పూర్తిగా చూడండి.